Hello friends, welcome to the channel. ఈరోజు మనం ఇండియాలోనే రెండు గొప్ప ప్లేసుల గురించి మాట్లాడుకోబోతున్నాం. ఒకటి స్వర్ణపు అందాలతో నిండిన భక్తి క్షేత్రం, అలానే మరొకటి భారత స్వాతంత్ర పోరాట గాథలు చెప్పే క్రూరమైన చరిత్ర స్థలం. అమృత్సర్కి వెళ్ళేటప్పుడు ఈ రెండు ప్రదేశాలు ఖచ్చితంగా మిస్ అవ్వకూడదండి. కానీ వీటికి ఎంత ఖర్చు అవుతుంది, ఎంత సమయం పడుతుంది, అసలు చూడడానికి ఏముంది, అది వర్తా కాదా అనే ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో అయితే నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. మొదటగా మనం Jallianwala Bagh గురించి మాట్లాడుకుందాం. చరిత్రలో ఇది ఒక చెదరని మచ్చలా నిలిచిపోయింది. 1919లో Jallianwala Bagh హత్యాకాండ భారతదేశ స్వాతంత్ర పోరాటంలో ఒక కీలక ఘట్టంగా పేర్కొనేది. అండ్ మేము జలియన్వాలా బాగ్కి వెళ్ళే మార్గంలో కొన్ని స్నాక్స్ని ట్రై చేసాం. పెసరపప్పుతో చేశారంట. ఇదేదో కొంచెం డిఫరెంట్గా ఉంది. డెఫినెట్లీ మీరు కూడా ట్రై చేయండి. It's a unique taste. అలానే మనం Jallianwala Bagh గురించి మాట్లాడుకునేటప్పుడు బ్రిటిష్ జనరల్ డయర్ గురించి మాట్లాడుకోవాల్సిందే ఖచ్చితంగా. ఎందుకంటే అతని ఆదేశాల మేరకు అనేక మంది అమాయక భారతీయులను కాల్చి చంపారు. నేటికీ అక్కడ గుండె తరించేలాంటి బుల్లెట్ గాయాలు గోడలపై చూడొచ్చు. అమరుల స్తూపం, ఎటువంటి తప్పించుకోలేని చిన్న ప్రదేశం మార్గం చూస్తే మనసు చాలా భయంతో నిండిపోతుంది. ఇప్పటికి కూడా ఆ ప్లేస్ని చూస్తుంటే అది ఆ రోజు జరిగిన ఆ క్రూరమైన ఇన్సిడెంట్ ఇప్పటికీ గుర్తొస్తుంది. ఇక్కడ టికెట్ అండ్ టైమింగ్స్ గురించి మనం మాట్లాడుకున్నట్టయితే దీనికైతే ఫ్రీ ఎంట్రీ అండి. అండ్ అలానే మీరు కూడా ఉదయం 6 నుంచి రాత్రి 7 గంటల వరకు ఈ ప్రదేశానికి ఎంట్రీ ఉంటుంది. దీన్ని మొత్తం చూడడానికి 30 నుంచి 45 నిమిషాలు పడుతుంది. బట్ మేము వెళ్ళేసరికి లేట్ అయిపోయింది. 7 తర్వాత మేము రీచ్ అయ్యాం. ఈ ప్లేస్కి అయితే మేమైతే ఎంట్రీ చేయలేకపోయాం. బట్ నేను లాస్ట్ టైం అమృత్సర్ వెళ్ళేటప్పుడు ఈ ప్లేస్ని చూశాను. డెఫినెట్లీ నేనైతే మీరు గోల్డెన్ టెంపుల్కి వెళ్ళేటట్టయితే పక్కాగా ప్లాన్ చేసుకొని ఈ ప్లేస్ని కూడా విజిట్ చేయడం చాలా మంచిది. ఈ మ్యూజియంలో చూడడానికి చాలానే ఉంటాయి. బట్ ఈ బుల్లెట్ హోల్స్ని పరిశీలించడం, అమరుల స్తూపాన్ని దర్శించడం ఇలాంటివన్నీ చేసుకుంటే 30 నుంచి 45 నిమిషాలు పడుతుంది. ఇది డెఫినెట్లీ చూడడానికి వర్త్ అనిపించే ప్లేస్ అండి. ఎందుకంటే భారతదేశ స్వాతంత్ర పోరాటం గాథలకి సాక్ష్యంగా నిలిచే ప్రదేశం. ఎంతోమంది అమాయక జనాలు తమ ప్రాణాలను అర్పించుకునే ప్లేస్ని తప్పకుండా సందర్శించాలి. చరిత్రను అర్థం చేసుకోవాలనే వాళ్ళకి ఒక గొప్ప అనుభవం. అలానే దేశభక్తి భావాలు ఇక్కడ డెఫినెట్గా మీకు కూడా కలుగుతాయి. అయితే చిన్నపిల్లలకి పెద్దగా ఇంట్రెస్ట్గా అనిపించకపోవచ్చు. మీరైతే వాళ్ళకి ఈ స్టోరీని ఎక్స్ప్లెయిన్ చేసినట్టయితే డెఫినెట్లీ వాళ్ళు కూడా చాలా ఇంట్రెస్టింగ్గా పరిశీలించే అవకాశం ఉంటుంది. అలానే ఎవరైతే తీవ్ర భావోద్వేగాలకు లోనయ్యే వ్యక్తులు ఉంటారో అలాంటి వాళ్ళు కొంత కలత చెందే అవకాశం ఉంటుంది. డెఫినెట్లీ మీరు ఈ ఇన్ఫర్మేషన్ని తెలుసుకొని వెళ్ళడం చాలా మంచిది. అండ్ మీతో కొంచెం హార్ట్ వీక్ పేషెంట్స్ ఉన్నట్టయితే అలాంటి వాళ్ళు ఇలాంటి ప్లేసెస్కి అవాయిడ్ చేయడం కూడా చాలా మంచిది. ఎందుకంటే వాళ్ళు కూడా అప్పటి రోజులు గుర్తు తెచ్చుకొని చాలా బాధపడే అవకాశం ఉంటుంది. అండ్ చూస్తున్నారు కదా ఈ ఏరియా ఎంత క్రౌడెడ్గా అండ్ ఎవ్రీ కార్నర్లో కూడా లైట్స్తో జనాలతో చూడడానికి చాలా ముచ్చటగా ఉంటుంది. ఇక్కడ షాపింగ్ చేయడానికి అలానే డిఫరెంట్ డిఫరెంట్ ఫుడ్ ఐటమ్స్ ఏం కావాలంటే అవి దొరుకుతాయి. అండ్ చాలా నైట్ హ్యాపెనింగ్ ప్లేస్లా అనిపించింది నాకైతే ఇక్కడైతే. And definitely one thing to remember, అమృత్సర్లో ఎక్కడ ఏ కార్నర్లోకి వెళ్ళినా కూడా చాలామంది నాన్ లోకల్సే ఉంటారు, అంటే మనలాంటి టూరిస్టే. అండ్ ఇక్కడ టూరిస్ట్లను చూసి ఫేస్ పట్టి ఇక్కడ రేట్స్ చెప్తారు. అండ్ చిన్న పానీపూరి ప్లేట్ తినడానికి వెళ్తే 20 రూపీస్ ప్లేట్ అక్కడ లోకల్స్కి, అదే నాకైతే 40 రూపీస్ చెప్పాడు. గట్టిగా అడిగేసరికి దాన్ని 20 రూపీసే తీసుకున్నాడు. బట్ ఇలాంటి మోసాలు అయితే అడుగు అడుగునా ఉంటాయి. అండ్ మేము బుక్ చేసిన ఆటో వాళ్ళు కూడా స్టార్టింగ్ ఒక రేట్ చెప్పి లాస్ట్లో ఇంకో రేట్ చెప్పారు. అండ్ ఇలాంటి మోసాలు మీరు జరగకుండా ఉండాలంటే చాలా జాగ్రత్త వహించాలి, లేదా మోసపోయే అవకాశం చాలానే ఉంటుంది. అలానే మీరు ఇక్కడ ఖచ్చితంగా ట్రై చేయాల్సిన ఫుడ్ అయితే అమృత్సరి కుల్చా అలానే లస్సీ ట్రై చేయడం చాలా మంచిది. ఎందుకంటే ఇక్కడ ఒరిజినల్ టేస్ట్ దొరుకుతుంది, అదైతే డెఫినెట్లీ ఎవరు బీట్ చేయలేరు, అంత బాగుంటుంది. అండ్ చూస్తున్నారు కదా ఈ షాపింగ్ ఏరియా అంతా ఫుల్ క్రౌడ్గా. అండ్ ఎవరైతే షాపింగ్ ప్రియులో వాళ్ళైతే డెఫినెట్గా మిస్ అవ్వకూడని ప్లేస్. అదిగోనండి లాస్ట్కి వచ్చేసాం మనం Jallianwala Bagh. మీరు కూడా చూడొచ్చు, నేను ముందుగా చెప్పినట్టు చాలా మంది అమాయకపు జనాలు ఇక్కడే మరణించారు. వాళ్ళకి చిహ్నంగా ఇక్కడ ఈ స్తూపాన్ని బిల్డ్ చేశారు. అండ్ దాని బ్యాక్ సైడ్ ఉన్నదే ఆ కరెక్ట్ ఎగ్జాక్ట్ ప్లేస్. మార్నింగ్ అయితే మీకు ఎంట్రీ ఉంటుంది అండ్ 6 o'clock or 7 o'clockకి close చేస్తారు. సో ఖచ్చితంగా మీరు ప్లాన్ చేసుకొని రావడం చాలా బెటర్. అలానే ఇక్కడ నుంచి Golden Temple కూడా చాలా వాకబుల్ డిస్టెన్స్ అండి. మా హోటల్ నుంచి అయితే ఈ రెండు ప్లేసెస్ కూడా బై వాక్ వచ్చేంత దగ్గరలో ఉన్నాయి. అండ్ ఈ చుట్టుపక్కల చాలా ప్లేసెస్ ఉంటాయి, హోటల్స్, రెస్టారెంట్స్ అన్నీ కూడా మీరు ట్రై చేయాల్సిందే. ఎందుకంటే ప్రతి ప్లేస్ కూడా చాలా యూనిక్గా ఉంటుంది. ఫుడ్కి అయితే ఇంకా కొదవే లేదని చెప్పుకోవాలి. అండ్ డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ అయితే మీరు ట్రై చేయొచ్చు. బట్ వన్ థింగ్ ఏంటంటే ఈ దగ్గరలో అయితే నేను నాన్ వెజ్ ప్లేసెస్ అయితే నేను తక్కువ చూశాను, మొత్తం వెజ్జే దొరికింది. అండ్ మేము కూడా ఆ రోజు వెజ్జే ట్రై చేసాం. వెజ్ అయితే డెఫినెట్లీ వర్త్ అని చెప్పుకోవాలి ఈ ప్లేస్లో. అలానే ఇక్కడ చాలామంది చాలా జాగ్రత్తలు తీసుకోవాల్సిందేనండి. ఎందుకంటే అడుగడుగున జనాలు, ఇందులో కొందరు జోబు దొంగలు ఉండే అవకాశం ఉంటుంది. ఎందుకంటే నేను ట్రావెల్ చేస్తున్నప్పుడు, వీడియో చేస్తున్నప్పుడు కూడా చాలామంది టచ్ అవుతూ వెళ్ళారు పాకెట్ వైపు. అండ్ వాళ్ళకి ఏ ఇంటెన్షన్ ఉందో నాకు తెలియదు కానీ బట్ మన జాగ్రత్తలో మనం ఉండడం చాలా మంచిది. అండ్ చూస్తున్నారు కదా, ఈ ఏరియా నుంచి క్లియర్గా కనిపిస్తుంది Golden Temple. స్వర్ణమయమైన ఈ టెంపుల్ సిక్కు మతంలో అత్యంత పవిత్ర ప్రదేశంగా భావిస్తారు. హర్మందిర్ సాహిబ్ అని కూడా ఈ పవిత్ర ప్రదేశాన్ని పిలుస్తారు. ఆలయం మధ్యలో ఒక అందమైన సరస్సు ఉంటుంది. అది భక్తులకి ప్రశాంతతను నింపుతుంది. ప్రతిరోజు వేలాది మంది భక్తులు అన్నదానం అందించబడుతుంది ఈ ప్లేస్లో. ఈ ప్లేస్ గురించి ఎంత మాట్లాడుకున్నా తక్కువేనండి. ఎందుకంటే ఇది biggest bowl in the world అనే కూడా పిలుస్తారు. ఇక్కడ టైమింగ్స్ అండ్ టికెట్ గురించి మనం మాట్లాడుకున్నట్టయితే ఇక్కడైతే ఎంట్రీ ఫ్రీ.
అలానే మీరు కూడా ఇక్కడికి వెళ్ళేటప్పుడు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. మొబైల్ ఫోన్స్ అయితే అలౌ ఉండదు. ఇక్కడ సపరేట్ లాకర్స్ ఉంటాయి, అవి కూడా ఫ్రీ ఎంట్రీ. అలానే ఇక్కడ మీరు లగేజ్తో వచ్చినా కూడా ఎటువంటి ఇబ్బందులు ఫేస్ చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఇక్కడ లగేజ్ కౌంటర్స్ కూడా ఉంటాయి. అక్కడ మీరు లగేజ్ని డ్రాప్ చేసుకొని ఈజీగా టెంపుల్లోకి దర్శించుకొని రావచ్చు. అండ్ ఈ టెంపుల్ దర్శనానికైతే 1 నుంచి 2 గంటలు పడుతుంది. అది కూడా లైన్ బట్టి ఉంటుంది. అండ్ మేము వెళ్ళేటప్పుడైతే లైన్ చిన్నగా ఉంది. అండ్ మేము రిటర్న్ వచ్చేసరికి అయితే లైన్ అయితే చాలా పెద్దగా ఉంది. ప్లాన్ చేసుకొని వెళ్ళడం మంచిది. అండ్ ముందుగా 2-3 అవర్స్ పడుతుందని ప్రిపేర్డ్గా వెళ్ళారనుకోండి, ఎటువంటి ఇబ్బందులు మీరు ఫేస్ చేయరు. నిజానికి ప్రతి ఒక్కరూ ఈ ప్రదేశాన్ని చూడాల్సిందే. భక్తి, ఆధ్యాత్మికత మరియు ప్రశాంతతకు కోరుకునే వాళ్ళకి ఇది ఒక స్వర్గం లాంటిది. రాత్రి వేళలో స్వర్ణ దేవాలయం లైట్లతో చాలా అద్భుతంగా ఉంటుంది. ఉచితంగా భోజనం చేసేవారికి ఇది ఒక అరుదైన అనుభవం. అలానే మీరు ఈ ట్రిప్ని ఎలా ప్లాన్ చేసుకోవాలంటే, ఉదయం గోల్డెన్ టెంపుల్ని సందర్శించి, మధ్యాహ్నం గోల్డెన్ టెంపుల్లో భోజనం చేసి, సాయంత్రం Jallianwala బాగ్ని కంప్లీట్ చేసుకున్నట్టయితే రాత్రి తిరిగి గోల్డెన్ టెంపుల్లో ఈ వెలుతురుతో చూడడం చాలా డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ అనే చెప్పుకోవాలి. Jallianwala Bagh ఘటన తర్వాత భారత స్వాతంత్రం పోరాటం మరింత ఉద్రిక్తమైందని చెప్పుకోవాలి. అలానే గోల్డెన్ టెంపుల్కి 750 కిలోల బంగారం ఉపయోగించారంట. ఈ విషయం తెలిసి నేనైతే షాక్ అయ్యాను అనుకోండి. అలానే ఈ పవిత్ర ప్రదేశంలో రోజుకి సుమారుగా 75,000 మంది భక్తులు భోజనంకి అందిస్తారంట. గోల్డెన్ టెంపుల్కి వెళ్ళే ప్రతి ఒక్కరూ తలపై గుడ్డని బంధించాలి. అదేనండి హెడ్ కవర్. ఈ హెడ్ కవర్ అనేది మ్యాండేటరీ, హెయిర్ కనబడకుండా ఉండాలి. అలానే ఈ హెడ్ కవర్ని అక్కడ బిన్లో దొరుకుతాయి. సో ఖచ్చితంగా మీరేం కొనాల్సిన అవసరం లేదు, బట్ మీరు కొనుక్కున్నా మంచిదే, అది మీ ఇష్టం. డెఫినెట్లీ ఈ ఇన్ఫర్మేషన్ మీకు చాలా హెల్ప్ అవుతుంది అనుకుంటా. Golden Temple భక్తిని నింపే చోటైతే Jallianwala Bagh మన చరిత్రని మర్చిపోకుండా గుర్తు చేసే ప్రదేశం. అమృత్సర్కి వెళ్తే ఈ రెండు ప్రదేశాలు తప్పకుండా చూడాలి. ఈ వీడియోలో మీకు చాలా ఇన్ఫర్మేషన్ తెలిసిందనుకుంటా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, మీ అభిప్రాయాల్ని కామెంట్ చేయండి. అలానే కాశ్మీర్ సిరీస్ని కంప్లీట్గా చూసినట్టయితే మీరు కూడా కాశ్మీర్ అండ్ ఈ అమృత్సర్లో ఉన్న ప్లేసెస్ని కూడా కవర్ చేసుకోవచ్చు డీటెయిల్ ఐటనరీతో. అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో ఈ వీడియో షేర్ చేయడం మర్చిపోవద్దు. Thanks for watching. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.